నీ స్నేహం సినిమాలో వేయి కన్నులతో ఆ పాట ట్యూన్ని రెండు సందర్భాల్లోనూ వాడతారు.
యా, అవును, వాడతారు.
అబ్బాయి అమ్మాయి వాళ్ళ భాష వేరే ఉంటుంది, కానీ భావాలు ఇద్దరికీ నప్పుతూ ఉంటాయి.
అవును.
ఈ పాటకి సంబంధించిన రెండు వర్షన్స్ని మీరు సిరివెన్నెల గారితో ఎలా రాయించుకున్నారు? ఎలా ఒక పల్లవి మాకు పాడి వినిపించి అప్పుడు?
ఇది కథ పరంగా ఏంటంటే హీరోయిన్కి హెల్ప్ చేసే హీరో అంటే ఇష్టం, కానీ తనకు ఎదురుగా ఉన్న హీరో అంటే ఇష్టం లేదు. అలాంటి ఒక సందర్భం అనమాట. ఫిజికల్గా కనిపించే హీరో ఎవరైతే ఉన్నాడో అతనంటే హీరోయిన్కి ఇష్టం లేదు, కానీ అదే హీరో తనకి కనిపించకుండా హెల్ప్ చేస్తున్నాడు.
ఇష్టం లేదు.
ఆ అబ్బాయి అంటే ఇష్టం. ఆ అబ్బాయి కోసం ఆ అమ్మాయి వెతుకుతుంటుంది, ఆ అబ్బాయి నేనే అని వీడు పాడుతుంటాడు. కానీ ఈ అమ్మాయి ఆ అబ్బాయిని చూడకూడదు, చూస్తే ఈడు వాడు ఒకడైతే డెఫినెట్గా ఈ అమ్మాయి వీడిని ఏమైనా హేట్ చేస్తుందేమో అనే ఫీలింగ్తో వీడు అమ్మాయిని తప్పించుకుంటూ తిరుగుతాడు. అందుకే ఎప్పటికీ నా ఎదుటే నిలుచున్నది నువ్వైనా, చెప్పుకునే వీలుందా ఆ సంగతి ఎప్పుడైనా, రెప్పదాటిరానని స్వప్నమేమి కానని, చెప్పుకుంటే నేరమా తప్పుకుంటే న్యాయమా, ఒక్కసారి అయినా చేయి అందించి వింత దూరాన్ని కరిగించుమా.
బా, మీరు చెప్పినదంతా వచ్చేసింది ఆ చరణంలో.
ఆ అమ్మాయి అది అంటుంటే ఆడు పాపం ఆ పక్కనే ఉంటాడు, కానీ అమ్మాయికి కనిపించకూడదని పారిపోతుంటాడు. పిక్చరైజేషన్ కూడా చాలా కష్టమైంది అది.
రెప్పదాటి రాని స్వప్నమేనని.
అంటే కథ మొత్తాన్ని చెప్పాగా సెల్యులర్ లెవెల్లో ఔపాసన పడితే కానీ ఇలాంటి సాహిత్యం రాదు. వేయి కన్నులతో వేచి చూస్తున్నా తెరచాటు దాటి చేరదా నీ స్నేహం, కోటి ఆశలతో కోరుకుంటున్నా కరుణించి ఆదరించదా నీ స్నేహం, ప్రాణమే నీకు కానుకంటున్నా మన్నించి అందుకోవనేస్తమా, వేయి కన్నులతో వేచి చూస్తున్నా తెరచాటు దాటి చేరదా నీ స్నేహం.
Super super sir, super.